హాయ్ ఫ్రెండ్స్, నేను క్రాంతి, ఆదివాసీ జీవన విధానం. ఈరోజు మనం అంటే ములకలపల్లి మండలం పాతగుండాలపాడు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక చిన్న అటవీ గ్రామానికి వచ్చాం. చాలా మారుమూల ప్రాంతం ఇది. ఏడు చూసినా చుట్టూ కొండలే ఉంటాయి. కొండలు పక్కనే కొండవాగు ఒకటి పోతూ ఉంటుంది. తోగు అంటారు వాళ్ళైతే, వాళ్ళు గ్రామంలోనైతే తోగు అని పిలుస్తారు దీన్ని. ఈ క్రమంలో మనం ఇక్కడికి వస్తే ఇక్కడ వీటిని ఏమని పిలుస్తారో నాకైతే తెలియదులే, కానీ జనరల్గా చిన్నప్పుడైతే కృష్ణుడి నమిలి పించాలని చెప్పేసి పిలిచేవాళ్ళం మేము. దీనికి పుప్పొడి కూడా రాలుతూ ఉంది, ఇట్లా అంటే పుప్పొడి రాలుతూ ఉంది, అంటే దీని గింజలు ఇవన్నీ రాలుతూ ఉన్నాయి. జనరల్గా కొండ చీపురు జాతికి సంబంధించినటువంటి ఇవి ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా మనల్ని ఆకర్షించాయన్నమాట. మీ ప్రాంతాలలో కూడా ఈ నీటి ప్రవాహం ఉన్న చోట లేకపోతే కొండలు ఉన్న చోట ఎక్కడైనా కూడా విరివిగా కనపడతా ఉంటాయి ఇట్లాంటివన్నీ కూడా. మైదాన ప్రాంతాల్లో ఎక్కడా కనిపించవు. వీటిని చూడంగానే ఎవరైనా ఆకర్షించాల్సిందే. ఆకర్షించి వాడి దగ్గరికి వెళ్ళి వీటిని చాలామంది అంటే చాలా సున్నితంగా ఉంటాయి. మనకి నెమలీకలు లేదనుకుంటే ఇంకా ఇట్లా ఇసురుతారు కదా, వాటికి సంబంధించి ఎంత సున్నితంగా ఉంటాయో అంత సున్నితంగా ఉండేటువంటి ఇవి మనకైతే గుండాలపాడు పాత గ్రామంలో కనపడ్డాయి. ఇవి అడవి పక్కన కొండవాగు తోగులో కనిపించినటువంటి దృశ్యాన్ని మీతో షేర్ చేసుకుంటా ఉన్నా.